ఆలాహలం భక్షించాడు కదా పరమశివుడు ఓ రోజున అడిగాడు ప్రమదగణాలను విరే ఆ రోజున వాళ్ళు ఏదో చిలుకుతున్నాం విషం వచ్చిందని వచ్చారు తాగేశాను ఇంకా మళ్ళీ పని అయిపోయింది కదా ఎవరు రారు ఆయనకు అందుకే ఈశ్వరుడు ఓ పేరు అండి అభిషేకంలో ప్రథమో దైవ్యోభిషేక అంటారు అభిషేకం చేసేటప్పుడు సాధారణంగా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు టోకెన్ పుచ్చుకుని ఎవండి మీ టర్న్ తొమ్మిది గంటలకు వస్తుంది వచ్చే నెల పదిహేనో తారీఖున మీ టర్న్ వస్తుందన్నారు అనుకోండి ఐవీరావు గారు పుణ్యాత్ముడు ఉన్నారు ఈ ఊళ్ళో ఆయన దగ్గర టోకెన్ దొరకాలండి ఓ ఇరవై రోజులు పోయిన తర్వాత ఎప్పుడో టోకెన్ దొరుకుతుంది ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ ఈ హాస్పిటల్ తెల్లవారిని దగ్గర నుంచి వింటారు టోకెన్ పుచ్చుకున్న ఎవడైనా సరే పక్కన స్టూల్ మీద కూర్చుని నాకు కడుపు నొప్పిగా ఉందండి చెవులో పోటుగా ఉందండి కంట్లో నొప్పిగా ఉందండి తలకాయ పోటుగా ఉందండి దరగట్లేదండి అరిగింది అరగ అరిగినా కూడా అరగలేదని బెంగొచ్చేస్తోందండి ఇలాంటి దిక్కుమాలిన రుగ్మతలు చెప్పేవాడే కానీ సరదాగా వచ్చి ఓ శ్లోకం చెప్పేవాళ్ళు లేడ్యా గారు అనచ్చ అనరు ఎందుకనరా ఎవరు చెప్పరు ఆ శ్లోకాలు ఆయన దగ్గర బాధలే చెప్తారంతే అంతే ప్రథమో దైవ్యోభిషకు ఈశ్వరాంశ ఇన్ని చెప్పి ఎవడైనా టోకెన్ తీసుకుని పదిహేను రోజులు పోయిన తర్వాత వెళ్ళి డాక్టర్ గారు అలా మీరు ఎప్పుడో నాకు ప్రిస్క్రిప్షన్ రాశారండి నా స్పాండిలైటిస్ బాగా తగ్గింది మీకు కృతజ్ఞత చెప్పుకుందామని టోకెన్ తీసుకుని క్యూలో రెండు గంటలు నించున్నానండి అని చెప్పిన వాడు ఉంటాడా అలా ఉంటే గారు ఆశ్చర్యపోతాడు అదేమిటి నాకు థ్యాంక్స్ చెప్పడానికి టోకెన్ వచ్చుకొని ఇంకొక గంట కూర్చున్నాడని కాబట్టి క్షీరసాగర మధనంలో హాలాహలం వస్తేనే శివుడి దగ్గరికి వస్తారు తర్వాత ఏం జరిగిందో చెప్పడానికి శివుడి దగ్గరికి రారెవరు అంతే లోకం యొక్క పోకడ కాబట్టి ఇప్పుడు శివుడు అడిగాడు ప్రమదగణాలను ఏమైందిరా అసలు క్షీరసాగర మథనం అని అంటే వాళ్ళు అన్నారు మీకు ఆశ్చర్యకరమైన విషయం అండి ఆకరణ మోహిని వచ్చింది వచ్చి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది అన్నారు అంటే ఇప్పుడు ఆయన అన్నాడు మోహినే అన్నాడు ఎందుకో తెలుసా అండి ఆయనకు ఒక పెద్ద నమ్మకం వాళ్ళ ఆవిడంత అందమైంది సృష్టిలో లేదు నిజమే ఆవిడే అందగత్య ప్రపంచంలో మరి అంత అంధగత్యం ఆవిడైతే మావిడ కన్నా అందగత మోహిని అన్నాడు మీ ఆవిడ కన్నా అందగత్యా అని చెప్పడం కుదరదు కానండి మీ ఆవిడిని ఉపాసించే అందం పొందాడండి ఆయన అన్నారు అది యథార్థం తెలుసా అండి తాం పత్మిని శరణమహం ప్రపత్ బీజాక్షరోపాసన చేశారు శ్రీమన్నారాయణుడు అందుకని మోహిని అయినారు అందుకే శివ శివా రుద్ర రుద్రాణి శంభు శాంభవి భవ భవాని భార్యాభర్తల పేర్లు నారాయణ నారాయణి భార్యాభర్తలు కారు అన్న చెల్లెండు నారాయణుడు ఎలా ఉంటాడో నారాయణి ఎలా ఉంటుంది అందుకని అచ్చు మీ ఆవిళ్లాగే ఉన్నాడండి మీ బావుమరది ఊరే ఇదేదో చాలా తమాషాగా ఉందిరా మా బావుమరిది అచ్చు మా ఆవిళ్లే అయ్యాడా ఓసారి సార్ నుండి పరండి అయితే అన్నాడు కైలాసగిరి మీద కైలాసగిరిమీ ధండెందు భూషణుడొకనాడు కొలువుననున్న వేళ అంగనయ విష్ణుడ సురుల వంచీ సురలకు అమృతం అమృతంబు విని వినితేవియును తాను వృషభేంద్రగమనుడైకడు వెట్క భూత సంఘములు కొలువ మధుసూధనుండున్న కేగి కేరుషోత్తముని చేత పూజ బలసి తాను కూర్చుండి పూజించదనుజ వైరి కుశలమేమి కుమాకును కుశలమనుచు మధుర భాషలు హరిమీద మైత్రి నెరపై హరుడు పద్మక్ష చూచీ ఇట్లనీయ ప్రీతి పరమశివుడు గబగబా ఒరే చూసొద్దాం అయితే పదండి అన్నాడు ప్రమదగణాన్ని తీసుకున్నాడు పార్వతీదేవిని తీసుకున్నాడు వైకుంఠానికి వెళ్ళాడు వైకుంఠానికి వెళ్ళగానే గబగబా శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు రెండు రెండు బావగారు అన్నారు తీసుకెళ్లారు కూర్చోపెట్టారు శంకరుడికి పాదాభివందనం చేశాడు పూజ చేశాడు కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి మీరు బాగున్నారా అంటే మీరు బాగున్నారా అని ముందు కుశల ప్రశ్నలు అడిగారు అన్నీ అడిగిన తర్వాత చాలా సంతోషించారు శంకరుడు అన్నాడు శ్రీ మహావిష్ణువుతోటి వాళ్ళ మర్యాదలు అలా ఉంటాయి మధ్యలో కొడుకునే వాళ్ళు కొడుకుంటారు కానీ భావించి కొందరు బ్రహ్మంబునీవని తలపోసి కొందరు ధర్మమనియు చర్చించి కొందరు సదసి సదసి సరదీశ్వరుడని సరవి కొందరు శక్తిహితుడనియు కొందరు చిరతరుండవ్యయుడాత్మతంత్రుడు పరుండధికుడనియు దొడరి నద్వయద్వయ సద సద్విశిష్ట సంశృయుడవి తలపనొక్కంత వస్తు బేదంబుగలదే కంకణాదులు పసిడి యొక్కయు కాదే కడలు పెక్కైన వర్ధి యొక్కయు కాదే భేదమందునువిను వికల్పింపవలదు అయ్యా కొంతమంది నువ్వే శక్తి స్వరూపం అంటారు కొంతమంది నువ్వు శివుడు అంటారు కొంతమంది విష్ణు అంటారు కొందరు పరబ్రహ్మ అంటారు కొందరు స్థితికారుడు అంటారు కొంతమంది నారాయణుడు అంటారు నేనంటున్నాను మహానారాయణ సముద్రంలో ఎన్ని బుడగలు పట్టినా ఒక సముద్రమే అయినట్టు ఎన్ని బుడగలు పుట్టినా అది సముద్రమే కదండి సముద్రం కన్నా భిన్నత్వం ఉందా బుడగలకి ఎన్ని ఆభరణాలుగా అది బంగారం అయినట్టు ఎంత జగత్తుగా కనపడినా ఉన్నది విష్ణువే అని నేను అయ్యా అన్నారు అంటే శ్రీ మహావిష్ణువు నవ్వారు మీకు మీరు తప్ప ఎవరు చెప్పగలరండి ఎటువంటి సత్యం అన్నారు మహాజ్ఞాని శంకరుడు అంటే అన్న తర్వాత శంకరుడు అన్నాడు ఏమయ్యో నేను విచిత్రం విన్నాను నువ్వేమిటో అచ్చుమా ఆవిడకన్నా అందంగా మోహిని వేషం కట్టి సురాసురులకు పంచి పెట్టావుట కదా ఏది ఓసారి చూడాలని ఉంది అలా కనపడదు అన్నారు అంటే శ్రీమన్నారాయణుడు చాలా చిత్రమైన మాట అన్నారు ఆయన అన్నారు ఏమన్నా మనసులో ఏదైనా కోరుకుంటే తీర్చేసుకోవడం మంచిది చాలా మంచి మాట అడిగారు నన్ను అలా చూడాలనుకుంటున్నారు కదా తప్పకుండా కనపడతాను లేండి కానీ ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను కంగారు పడకండి అలా వెంటనే వచ్చేస్తే బాగుంటుంది కదా ఏదో మాట్లాడుకుంటున్నారు అంత ధనం అయిపోయింది ఏంటి ఎటు విడిపోయాడు ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ ఎవరైనా పిలిచారా ఏమిటి అల్లర్లకు వెళ్ళిపోతుంటాడు కదా ఆయన గరుత్మంతుడికి రక్షించడానికి అని ఒకసారి అటు ఇటు చూద్దామని అలా చూస్తున్నారు చూస్తుంటే ఒక ఉద్యాన ఒక విషయం గమనించాలి పక్కన పార్వతీదేవి ప్రమదగణాలు కూర్చుని ఉండగా పార్వతీదేవి చూస్తోంది ప్రమదగణాలు చూస్తున్నారు చూస్తుండగా శంకరుడు పెరట్లోకి చూశాడు ఉద్యానవనంలోకి ఒక అందమైనటువంటి పదహారేళ్ల పడుచు ఆ అమ్మాయి ఒక పూల బంతి పట్టుకుని ఇలా బుగ్గల మీద పెట్టుకుని ఇలా గుండెల మీద పెట్టుకుని ఆ బంతి పైకేసి పట్టుకుని తనకి తానే పంద్యాలొడ్డుకుని అలా ఎగరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని పట్టుకుని కింద పడి మీద పడి దాన్ని ఇలా బంతులు మన వాళ్ళు ఇలా ఆడుతుంటారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని వంద వరకు లెక్కెట్టి బంతి ఆట ఆడుకుంటుంటే ఆ పిల్లని చూసి ఎంత బాగుందిరా ఈ పిల్ల అని మోహపడిపోయాడు పరమశివుడు మీరు కథ వినండి అంతే తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీర్పులు చెప్పేయకండి అని గబగబా గబగబా పిల్ల దగ్గరికి వెళ్ళాడు ఆ పిల్ల దగ్గరికి వెళితే ఈ పిల్ల ఈయన వంక ఇలా చూసి ఏమి చూడనట్టుగా ఇలా బంతి కోసం ఆడుకుంటున్నట్టు వెళ్ళిపోతోంది ఈయన కూడా ఓ పిల్ల ఓ పిల్ల అంటూ ఆయన వెంట ఆవిడ వెంట ఈయన పడ్డాడు అలా పిల్ల పడ్డాడు వెళ్ళిపోతున్నాడు వాళ్ళు గంటి వాడి వాలారు ఎరుకలేక మర్రచ గుణంబుల ఆలిమరచాంబు ని జగణాలి మర్రచే అక్కడ భార్య ఉందన్న సంగతి మర్చిపోయాడు ప్రమదగణాలున్నాయన్న సంగతి మర్చిపోయాడు మన్మధుణ్ణి గెలిచినటువంటి కామారి అయినటువంటి శంకరుడు ఈ పిల్ల వెంట పడ్డాడు ఎంత బాగుందో ఈ పిల్లని చెప్పి ఆ పిల్ల వెంట పడ్డాడు అంటే పోతన గారు అన్నారు చూశావా శంకరుడు మన్మధుణ్ణి గెలిచిన వాడు ఆడపిల్ల వెంట పరిగెడుతున్నాడు ఇవాళ కాము గెలవచ్చు కాలారికవచ్చు మృత్యుజయము మెరయవచ్చు ఆడవారి చూపు టంపరగెలు గంగవశము కాదు త్రిపుర వైరికైన ఇంకా నేను దానికి ఏం వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు మీకు అర్థమైపోయింది అందుకని సుషావా శంకరుడు అంతటి వాడు స్త్రీ చూపులకి వశుడైపోయాడు అయిపోయి వెంట పరిగెడుతున్నాడు అన్నారు ఇలా పరిగెడుతూ పరిగెడుతూ నిర్మర నిర్మరావామోఘ వీర్యంబు నెల మీద పడిన చోటెల్ల వెండియు పైడి అయ్యే ధరణి వీర్యంబు పడదన్ను దేవ మాయాజడత్తంబు తెలిసి హరుడు ఆ పిల్ల వెంట పరిగెత్తడంలో కొండలు దాటిపోయాడు కోనలు దాటిపోయాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు దొరికినట్టు దొరుకుతోంది దొరకట్లేదు ఆ పిల్ల వెంట పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడంలో శంకరుడు యొక్క వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే అది బంగారు వెండి రూపులు దాల్చింది ఉత్తర క్షణము ఆయన జ్ఞానమును పొందినవాడై వెనక్కి తిరిగి గంభీరంగా నడుస్తూ పార్వతీదేవి దగ్గరికి వచ్చేసాడు మీరు చాలా జాగ్రత్తగా వినాలి పార్వతీదేవి ఒక్క మాట అనలేదు ఏమయా బుద్ధిందనిక అనలేదు ప్రమదగణాలు మేస్టర్ ఏమిటండి పనులు అనలేదు వాళ్ళందరూ వృషభ వాహనం ఎక్కి బయలుదేరడానికి సిద్ధపడుతుంటే శ్రీమన్నారాయణుడు వచ్చాడు వచ్చి ఏమిటయా వెంట అనలేదు ఏమన్నాడో అండి సిగ్గు విడిచిపెట్టాడు మోహిని రూపు విడిచిపెట్టాడు మోహినిగా ఉంటే సిగ్గు చాలా జాగ్రత్తగా ఆ మాటలు మీరు సిగ్గు మోహిని రూపు రెండు విడిచిపెట్టాడు విడిచిపెట్టి శంకరుడి దగ్గరికి వచ్చి నమస్కరించి శ్రీ మహావిష్ణువు అన్నారు నిఖిల దేవోత్తమ నీ ఒక్కరుడు తక్క ఎవ్వడు నా మాయగలవ నేర్చు మాని అయిన నా మాయచే మునుగక ధృతి మోహితుండవై తెలిసి తీవు కాలరూపంబున కాలంబుతో జరదు ఇప్పుడు నీనిష్ట పెష్ట తనుచు సత్కరించిన సఖ్యంబు సాలపి దక్షతనయగణంబులు తన్నుకొలువ భవుడు నిజ భవనమునకును వెంటనే దక్షతనయైనటువంటి పార్వతీదేవి సహవాస్ ఆయన ఎంత గొప్పవాడో అని నమస్కారం చేసింది ప్రమధగణాలు ఇది శంకరుడు మాత్రమే చెయ్యగలడు అని నమస్కరించేట శ్రీ మహావిష్ణువు వచ్చి అన్నారట మీరు తప్ప ఇలా ఎవరు ప్రవర్తించగలరు నా మాయ తెలుసున్నది మీరొక్కరికి మహానుభావాందుకని గెలవగలిగారు నిఖిల దేవోత్తమా మీకు నా నమస్కృతులు అంటే సహబాష్ నేను వచ్చిన పని అయింది బయలుదేరుతున్నానని వృషభవాహనం ఎక్కి వెళ్ళిపోయాడయా ఇంతే ఈ కథ అన్నారు ఇప్పుడు మీరు క్షీరసాగర మథనం అది అందుకని వెంటనే చెప్తారు ఇప్పుడు చెయ్యండి క్షీరసాగర మథనం వెంటనే హాలాహలం పుడుతుంది ముందు ఎందుకని మీరిలా మందర పర్వతం దింపి శంకరుడు వెంటబడ్డా అమ్మాయి ఏంటంటే ఆ శంకరుడు వెంటబడ్డాడు పెద్ద మీ గొప్ప ఏంటంటారు హాలాహలం పుట్టేసింది కాబట్టి వెంటనే ఎంతమంది చేస్తారో క్షీరసాగర మథనం అని దీని మీద తొందరపడిపోయి చాలా పెద్దల ఉన్న వాళ్ళు యజ్ఞయాగాదికృతులలో తప్పుడు మాటలు మాట్లాడగా నేను విన్నాను ఆ శంకరుడు అండి మోహిని రూపంలో ఉండగా వెంటబడ్డాడు శంకరుడు కామారే నీకేం తెలుసు అని అంత తీర్పిచ్చావు నువ్వు ఎప్పుడన్నా చదివే పోతన గారి భాగవతం పద్యాలు పద్యాల్లో అలా ఎక్కడైనా ఉందా అలా అయితే పార్వతీదేవి నీ మొహం నేను పక్కన ఉండగా ఆపరుగులు ఏమిటి అని అడగద్దు నీకు నమస్కారం అంటుందా శ్రీమన్నారాయణుడు వచ్చి మహాప్రభో నిఖిల దేవోత్తమ నువ్వు గెలిచావయ్యా నా మాయా అంటాడా ఏమిటి ఆ పద్యాలు ఏమిటి నువ్వు చెప్పిన తీర్పు ఏమిటి అని అర్థం ఉంది అది ఇందులో ఒక మహత్తరమైన రహస్యం ఉంది అది పట్టుకోవాలంటే మీరు మందర పర్వతాన్ని పింపి క్షీరసాగరం ధనం చేయాలి ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు ఎందు కామము ప్రకటమైనది అంతవరకు మీరు కాదని చెప్పడానికి వీలు లేదు లేకపోతే వీర్యస్ఖలనం ఎందుకైంది కాబట్టి కామము ఉన్నదా లేదా ఉన్నది కామమును ఎవరు జ్యోతకము చేశారు ఈశ్వరుడు ఎందు ఈశ్వరుడు యొక్క కామము సర్వకాలముల ఎందు పార్వతీదేవి తప్ప మరొకరు ఆయన్ని శివుడిగా కూర్చోపెట్టలేరు ఎప్పుడు అంతర్ముఖుడై ఉంటాడు అటువంటి వాణ్ణి బహిర్ముఖుణ్ణి చేసి తండ్రితనం తీసుకురావాలంటే ఒక్క పార్వతీదేవికే సాక్ష్యమో ఈ రహస్యాన్ని బయట పెట్టిన వారు ఎవరో తెలిసా అండి శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో బయట పెట్టారు హరిస్వామారాధ్య జన సౌభాగ్య జననీ పురాణారీభూత్ స్మరూపి నేహ్యే నవ పుషా మునీనా కథమివ మోహాయమిహతాం అమ్మా అసలు జగన్నాథకం ఆడిన దానివి నువ్వు ఎందుకని ఒక మహత్తరమైనటువంటి మంగళ కార్యము జరగాలి ఏమిటా మంగళ కార్యము అంటే నేను ఒక కత్తి పట్టుకుని ఒక ఆయన కాలు కోసేశాను అనుకోండి నన్ను తీసుకెళ్ళి ఎందుకు వచ్చిన మాటలు అఘాయిచ్చం పని చేశాడు అంటారు కదా నేను పోయకూడదు అలా ఎవరిని అది పరమదోషం ఒక డాక్టర్ గారు ఒక మనిషిని పడుకోపెట్టి ఇచ్చేసి నేను ఇంకా కాలు కోసేసేటప్పుడు తెలిసేట్టు ఆయన ఆయనైతే తెలియకుండా కోసేశాడు వెంటనే ఆహా ఆ రోగి యొక్క బంధువులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి ఈ డాక్టర్ గారికి సంఖ్య లేచి తీసుకెళ్ళిపోతారా తీసుకెళ్ళారు ఆయన గుండె కోసేస్తాడు ఎవరు కంప్లైంట్ ఇవ్వరు ఎందుకు ఇవ్వరు ఆయన కాలు కోసేయడంలో దుష్టాంగములు ఖండించి శిష్టాంగములు రక్షిస్తాడు ఆయన కొయ్యడం వేరు నువ్వు కొయ్యడం వేరు ఆయన కామమునకు వశుడైపోయితే ఏమవాలో తెలుసండి తర్వాత కూడా మోహిని తనకి చిక్కి తాను అనుభవించే వరకు కొండ కోనల ఎందు ఏకాంత ప్రదేశము వరకు వెళ్ళాడు కాబట్టి పైశాచికముగా పట్టుకోవాలి అలా పట్టలేదు ఆయన కామునకు వశుడు కాడు కానీ క్షణమునందు కామమునందు పరిపూర్తిని పొందాడు అలా ఎవరు పరిపూర్తి పొందేటట్టు చెయ్యగలరు ఆయన ధర్మపత్ని చెయ్యగలదు ఇప్పుడు ఆయన ధర్మపత్ని ఇక్కడ కూర్చుని వీక్షించినట్లున్నది కాని ఈవిడ తేజస్సు ఎవరిలో ప్రవేశించింది ఈ బీజాక్షరోపాసన చేత నారాయణి నారాయణుడైనాడు పురుషరూపముతో పురుష రూపముతో పురుషుడైన శివుని యొక్క వీర్యములను స్ఖలనము చేయించాలి స్త్రీగా చేయిస్తే ధర్మపత్ని దోషం లేదు పురుషుడిగా ఎందుకు చేయించాలి ఒక మూఢులు అలొకత్తుంది ప్రపంచంలో అలాంటి బిడ్డ పుట్టడు అని అనుకుంది అది అనుకుని శివకేశవులకు బిడ్డలు పుడితే ఆయన చేతిలోనే చస్తాను అని వరవడిగింది కాబట్టి ఇప్పుడు లోక కళ్యాణం జరగాలి మహిషి మరణానికి శివకేశవులకి అయ్యప్ప స్వామి పుట్టాలి పుడితే మహిషి మరణిస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలి కామ ప్రచోదనమైనట్టు కనపడి అయ్యప్ప స్వామి జన్మించినారు అందుకని దంతాలు మోగించారు ఇది మంగళమా మంగళమా ఒక్కసారి స్వామిని ధ్యానం చేసి నమస్కరించండి మరి స్వామి జన్మించారు కదా సహవాష్ అయ్యప్ప స్వామి గుళ్ళో అయ్యప్ప స్వామి జననం కాబట్టి ఇప్పుడు ఏమైనది లోకములన్నింటికి మంగళము జరిగినది మహిషి మరణం పొందడానికి కావలసినటువంటి అయ్యప్ప శాస్త్ర జన్మించినారు కేశాది పాదాది పర్యంత శ్లోకములు అని శంకర భగవత్పాదలు పరమశివుడి మీద చేశారు అందులో పరమశివుడికి ముగ్గురు కుమారులని నిర్ణయించారు ఒకరు వినాయకుడు ఒకరు సుబ్రహ్మణ్యుడు ఒకరు అయ్యప్ప ముగ్గురు కొడుకులు తల్లి ఎవరు శ్రీమన్నారాయణ అలా ఎలా కుదురుతుంది అక్కడే కూర్చుని ఆవిడ తన తేజస్సు నారాయణుణ్ణి నారాయణిగా మార్చి ఈ బీజాక్షరోపాసన చేత పరిపూర్ణమైనటువంటి తృప్తిని ఈశ్వరుడు ఎందు కల్పించినది ఇది జగత్ కళ్యాణం కోసం ఆయనకి కూడా తెలుసు అందుకని జగత్ కళ్యాణ కారకము కావడానికి కావలసినంత ఫలితము జరిగే వరకు మాత్రమే వెంటపడతాడు తప్ప ఆ తర్వాత ఈ మోహిని రూపమే బాగుంది పార్వతీదేవికి నోటీస్ ఇస్తాను డైవర్స్ నోటీస్ అనడం ఇది శంకరుడి యొక్క స్థితి ఇది నీకు తెలుసా ఇది నీకు తెలిస్తే అయ్యప్ప స్వామి జననం ఉంది మహిషిని సంహరించి మనని కాపాడి ఇలా పట్టుకు కూర్చుని యోగ పట్టం కట్టుకుని ఇలా కూర్చుంటారు ఇలా కాళ్ళు పొరపాట్న కిందకొస్తాయేమో అని యోగ సిద్ధి పోకుండా ఉండడానికి పట్టం కట్టుకునిలాగా ఇలాగే కూర్చుని ఇలా పట్టుకుని ఉంటారు ఇలా పట్టుకుని ఉంటే ఏమిటో తెలుసా అండి మహిషి అంటే అజ్ఞానం ఎవరు శివకేశవుల యొక్క ఏకత్వమును తెలుసుకోగలుగుతున్నారో ఈ లీలలో ఉన్న అంతరార్థమును క్షీరసాగర మతనం చేసి పట్టుకోగలుగుతున్నారో వాళ్ళకొక రహస్యం తెలుస్తోంది ఆకామము కామము కాదు డాక్టర్ గారు కాలాపరేషన్ చేసినట్టు శరీరాన్ని బతికించి కాలు ఒకటే తీసినట్టు లోకమునంతటిని రక్షించడానికి కామమును తన ఎందు అంగీకరించినాడు ఈ కామము లోకరక్షణము కొరక ఈ కోమము తుచ్చ కామమై ఒక స్త్రీ వెంట పడడానిక ఈ లోకరక్షణము కోసమనే బయలుదేరి వైకుంఠానికి వచ్చాడు పక్కన భార్య ప్రమధగణాలు చూస్తుండగా పరిగెత్తాడు కారణం లోక కళ్యాణమును సాధించడానికి ఇది ఆతృత ఈ ఆతృతతో ఆనాడు ఈశ్వరుడు వేసిన ప్రతి అడుగులో లోకరక్షణ ఉన్నది ఇది నీకు గ్రహించలేనప్పుడు నువ్వు హాలాహలమునందు కాలిపోతున్నావు నీ మనస్సు తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోలేదు పట్టుకోవలసిన దాన్ని పట్టుకోలేదు అందుకే ఒక వార్నింగ్ వేస్తారు మన సంప్రదాయంలో మహాత్ముల జననములను నీ వెంచకు నీకు చేత కాదు రుతాచి ఒక అప్సరస చూసి మోహించాడు వేదవ్యాసుడు వేదవ్యాసుడు అంటే ఎటువంటి బ్రహ్మిష్ఠండి ఏమిటి ఒక అప్సరస ఘృతాచిని చూసి మోహించడం ఏమిటి మోహించి ఆశ్చర్యం తన వీర్యమును ఒక చిలుక ఎందుంచాడు సుఖబ్రహ్మ మహాబ్రహ్మి మూర్తి జన్మించారు నిజంగా శంకరుడే కనుక విర్రికామముతో పరిగెత్తినది యథార్థమైతే నిజంగా నారాయణుడు కనుక కేవలము తన అంగాంగ ప్రదర్శనం చేసేటటువంటి పుచ్చమైనటువంటి సౌందర్యాన్ని ప్రకటనము చేసినట్టయితే వారిద్దరి తేజస్సుల వలన పుట్టిన భూతము కోట్ల మహిషుల కన్నా ప్రమాదకరమై లోకాన్ని నాశనం చెయ్యాలి వాళ్ళిద్దరి ఎందు ఎంత పవిత్ర భావనయున్నదో మనని రక్షించడానికి తల్లిదండ్రులై నిలబడ్డారు అలా నిలబడితే పుట్టినవారు అయ్యప్ప స్వామి ఇది తెలియడం జ్ఞానం లోకరక్షకుడిగా అంగీకరించి మీరు భక్తితో ఇలా నమస్కరిస్తే అందుకే ఇందరు బిడ్డల్ని తన కాళ్ళ దగ్గర పెట్టుకుని భాగవతం వినిపించి అలా కూర్చుని ఇలా ముద్రపట్టి జ్ఞానబోధ చేయించి తనే ఊరు మధ్యలోకి వచ్చి కూర్చుని నా పిల్లలందరూ వింటున్నారని పొంగిపోతూ మనందరం ఎంత మర్యాదో చూడండి ఆయనకి ఎప్పుడైనా నేను అలివి మీరిపోయి ప్రసాదాలు ఇస్తూ ఉండగా లేకపోతే ఉపన్యాసం అవుతుండగా తొమ్మిది దాటుతుంది ఒక్కొక్కసారి తొమ్మిది దాటితే తొమ్మిది అయిపోయింది నేను పడుకుంటాను నోరుమై అన్నారు అనుకోండి నేను ఆపేయాలి కానీ ఆయన అలా అందరూ తొమ్మిది అయిపోయినా సరే ఆ పిల్లలు మంచి విషయాలు నేర్చుకుంటున్నారు వాళ్ళు ఎంత ఓర్పో చూడండి కూర్చుని వింటున్నారు నేను ఇప్పుడు ఏం పడుకోలేదు పర్వాలేదు అని కూర్చుంటారు అలాగే ఎప్పుడు పొద్దున్న నుంచి ఇలాగే కూర్చుని అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడికి దిగిన తర్వాత ఆ అయ్యప్ప స్వామి కన్నా నేను గొప్పవాడిని అయిపోయినట్టు అందరూ నాకు దండాలు ఇట్టాక మంచి అహంకారంతో అన్నిపుచ్చుకుని అప్పుడు నేను పైకెక్కుతాను పైకెక్కి అప్పుడు వెళ్ళి నిలబడ్డాక అప్పుడు హరివరాసనం అని అప్పుడు ఏకాంత సేవ పుచ్చుకుంటారు ఏమి ఆత్మీయత తండ్రిది ఏమి వాత్సల్యం ఏమి జ్ఞానబోధ ఇలా జ్ఞానముద్ర పట్టడంలో పైశాచిక కామం అయితే ఇటువంటి మహాపురుషోదయం ఎందుకైంది మహిషి సంహారం ఎందుకైందండి దాన్ని బట్టి తెలుసుకోవాలి చేత కాని తీర్పులు చెప్పడం మానేయాలి అవతార ప్రయోజనాలు తెలుసుకోవాలి దానికి క్షీరసాగర మథనం చేయగలగాలి పెద్దల ద్వారా విషయాన్ని పట్టుకోగలగాలి అది చేత కాకుండా ధూర్తతనంతో తనకే తెలుసు తప్పుడు పని తాను చేస్తూ శంకరుణ్ణి ఆదర్శం నాకు నారాయణుడి ఆదర్శం అనకూడదు వాళ్ళిద్దరూ పురుషులు స్త్రీ రూపం పురుష స్త్రీ రూపములతో సంగమించి లోక కళ్యాణం చేశారు నువ్వు చేయి నేను చూస్తాను